ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఎంత బాగుంటుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి పిల్లలతో కాసేపు గడిపితే అప్పటి వరకు పడ్డ స్ట్రెస్ అంతా కూడా మాయమవుతుంది. ఇదంతా ఒకప్పటి తరం ఆలోచన. కానీ ఈ జనరేషన్లో కొందరు మాత్రం పిల్లలు లేకపోవడమే బెటర్ అంటున్నారు. పిల్లలు వద్దనుకుంటున్న వాళ్ళలో కొందరు ఖర్చు ఉండదు, బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం లేదు అంటుంటే, మరికొందరేమో పర్యావరణానికి మేలు చేస్తున్నామంటున్నారు. ఒకప్పుడు పిల్లలు లేకపోవడం చెప్పుకోలేని బాధ. ఇప్పుడు పిల్లలు ఉండడం అంటే భరించలేని ఖర్చు. అందుకే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అంటే డింక్ అనే ట్రెండ్ ఫాలో అవుతున్నారు చాలా మంది కపుల్స్. ఇటీవల ఇండియాలో కూడా ఈ కల్చర్ ఎక్కువైంది. ఇంతకీ డింక్ అంటే ఏమిటి, ఇందులో ఎన్ని రకాలున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం ఉండి పిల్లలు వద్దు అనుకునే వాళ్ళను సాధారణంగా డింక్లు అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ కల్చర్లో చాలా రకాలున్నాయి. పిల్లల్ని కనకపోవడానికి గల కారణం వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి వాళ్ళను రకరకాల పేర్లతో పిలుస్తారు. అందులో ఒకటి డింక్ వార్డ్. భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తారు, కానీ పిల్లలు కనడానికి మాత్రం ఇష్టపడరు. వీళ్ళు కాలక్షేపం కోసం కుక్కల్ని పెంచుకుంటారు. వీరిని డింక్ వార్డ్ అని అంటారు. ఇక వీటిల్లో మరొకటి డింకర్. డింకర్ అంటే double income no kids life lead చేస్తూ ఎర్లీగా రిటైర్మెంట్ తీసుకుంటారు. ఇక సింక్. సింక్ అనగా సింగిల్ ఇన్కమ్ నో కిడ్ అని అర్థం. ఇక డింక్ వాక్ అంటే డబుల్ ఇన్కమ్ నో కిడ్స్. ఈ కేటగిరీ వాళ్ళు పిల్లల్ని పెంచుకుంటారు. ఇక డినో అనే కేటగిరీ ఒకటి ఉంది, అంటే డబుల్ ఇన్కమ్ నో ఆప్షన్స్. వీరికి లిమిటెడ్ లేదా ఎమర్జెన్సీ సేవింగ్ ఉంటాయి. ఇక మరొకటి డింకీ అంటే double income no kid set. వీళ్ళు టెంపరీగా పిల్లలు వద్దనుకుంటారు. ఇక డింప్ అంటే డ్యూయల్ ఇన్కమ్ మనీ ప్రాబ్లమ్స్. ఇక జింక్ అంటే గ్రీన్ ఇంక్లైన్డ్ నో కిడ్స్. ఇక వీటిల్లో మరో కేటగిరీ వచ్చి సిన్ డాడ్ అంటే single income no boy friend, పూర్తి నిరాశ. ఇటీవల ఇండియాలోనూ పాపులర్ అయిన ఈ డింక్ కల్చర్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.